Yahweh
Yahshua Messiah గారి దివ్యనామంలో మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ షలోం తెలియపరుస్తున్నాను. షలోం అనగా సమాధానం కలుగునుగాక. హల్లెలూయా. మంచిది, ప్రార్థన ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించద్దు. మహాగణుడు అయిన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన తండ్రి, కార్యక్రమాన్ని వీక్షించే ప్రజలు దీవించండి. ప్రారంభం నుండి ముగించు వరకు నీ ఆత్మతో నింపి ఘనకార్యములు జరిపించమని యాషువా మెస్సయ్య గారి నామము ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు, పాట విందాం, తండ్రికి మహిమ కలుగును. హల్లెలూయా. ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసి పోయాను. ఎంతో సుందరుడమ్మ తాను. ధవళ వర్ణుడు రత్న వర్ణుండు నా ప్రియుడు, ధవళ వర్ణుడు రత్న వర్ణుండు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడట ప్రియుడు. ధవళ వర్ణుడు రత్న వర్ణుండు నా ప్రియుడు, అవని పదివేలందు బహుశ్రేష్ఠుడతడుండు. ఎవరు ఆయన కిలలో సమరూపు పురుషుండు. ఆ ఆ, ఎవరు ఆయన కిలలో సమరూపు పురుషుడు, అవలీలగానతన్ని గుర్తించగలనమ్మ, అవలీలగానతన్ని గుర్తించగలనమ్మ. ఎంతో ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయాను, ఎంతో సుందరుడమ్మ తాను. గ్లోరీ. పాలతో కడిగిన నయనాలు గలవాడు, విలువగు రతనాల వలె పొదిగే నా కనులు. పాలతో కడిగిన నయనాలు గలవాడు, ఇలువగు రతనాల వలె పొదిగే నా కనులు. కలుషము కడిగిన కమలాల కనుదోయి, ఆ ఆ కలుషము కడిగిన కమలాల కనుదోయి, విలువైన సూపసగు వరమేరి తనయుడు, విలువైన సూపసగు వరమేరి తనయుడు. ఎంతో ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసి పోయాను, ఎంతో సుందరుడమ్మ తాను.
మేలిమి బంగారు స్థలమందు నిలచిన చలవరాతిని పోలు బలమైన పాదాలు. మేలిమి బంగారు స్థలమందు నిలచిన చలవరాతిని పోలు బలమైన పాదాలు, సూర్యచంద్రులు వంటి సమరూపు వైఖరి. ఆ ఆ సూర్యచంద్రులు వంటి సమరూపు వైఖరి, విలువైన నీ కృప వృక్షాల వలె నుండు, విలువైన నీ కృప వృక్షాల వలె నుండు. ఎంతో ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసి పోయాను. ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయాను. ఎంతో సుందరుడమ్మ తాను. మంచిది, వాక్యాన్ని విందాం. తండ్రికి మహిమ కలుగును గాక. శ్రేష్టమైన వాక్య భాగాల్లో తండ్రి చెప్పే మాటలు చాలా విలువైనవి. తండ్రి మనం ఎప్పుడైతే ఆరాధిస్తామో, ఎప్పుడైతే ఆయన నమ్ముకుంటామో, ఆయన యొక్క సన్నిధిలో మనం ఎప్పుడైతే జీవించాలని ఒక తీర్మానం మనం చేసుకుంటామో పిల్లరా, తండ్రి వాక్యం ఏం సెలవిస్తుందంటే, మీరు రక్షణ అనే వస్త్రం పట్టుకొని ఆయన సన్నిధిలోకి ఎప్పుడైతే మీరు సేవకుడు చెప్పినట్లుగా విని ఆయన సన్నిధికి వస్తారు, మీరు ఈ లోక సంబంధులు కారంటాడు. ఆయన 12 మంది శిష్యులను ఎన్నిక చేసుకొని ఆయన సువార్త నిమిత్తం పిలిచి అనేక ప్రాంతాలకు, గ్రామాలకు, పట్టణాలకు పంపించిన అనంతరము అని చెప్పే మాట ఏంటంటే, యోహాను సువార్త 15వ అధ్యాయం 19వ వచనంలో, మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకుంటుని అంటాడు. అదేంటండి, శ్రేష్టమైన వాక్య భాగంలో పరమ తండ్రి తన ప్రియకుమారుని భూమి మీదకి పంపించి ముందుగా యోహాను గారిని ఒక వెలుగు గురించి నేను ప్రకటించడానికి వచ్చాను. ఆ వెలుగు ఎవరంటే స్వయంగా దైవ కుమారుడు, దైవశక్తి కలిగినట్టి, సర్వాధికారం సర్వ హక్కు కలిగినట్టు ఆయన. ఇదిగో నేను ముందుగా ఈ యొర్దాను నదిలోను ఈ ప్రాంతంలోనూ ఆయన చెప్పులు వారిని విడవటానికి కూడా అర్హత లేదు, కానీ ఇదిగో ఆ వెలుగు గురించి చెప్పడానికి వచ్చని చెప్పేసి యోహాను భక్తుడు ఎలిజబెత్ అమ్మ కుమారుడు నిజంగా ప్రకటించినట్లు మనకు తెలుసు మనందరికీ. కానీ శ్రేష్టమైన మాట ఇది స్వయంగా యాశ్వమెస్సే అంటే ప్రభు యొక్క నోటి మాట నుంచి వచ్చినట్టు ఈ మాట ఏమంటుందంటే బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 15వ అధ్యాయం 18వ వచనంలో ఈ మాట ఏమంటుందంటే, మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటుని అంటాడు. లోకానికి మనకేంటి పొంతిక, లోకానికి మనకి ఏంటి ప్రయోజనం అంటే లోకములో నుండి మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియ సేవకులారా, అలాగే విశ్వాసులారా, అలాగే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ బిడ్డలారా, మనం లోక సంబంధంలో ఉన్న అన్ని విషయాల్లో లోకంలో జీవిస్తూనే ఉంటాం. కానీ ఆ లోకానికి కలిగినట్టు విషయాలన్నీ మనం ఏమీ కూడా మనలో ఉండకూడదని ఈ వాక్యభాగం ఈ యోహాను గారి పత్రికలో రాసినట్టు భక్తుడు ఈ వాక్యాన్ని సెలవిస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే, మీరు ఎవరట మరి అయ్యా ఏంటంటే మరి మీరు ఈ లోక సంబంధం లోకంలో జీవిస్తున్నారు కదా, లోక సంబంధాలు ఎలా కారు అంటే 12వ అధ్యాయం యోహాను సువార్త 36 వచనంలోని ఇదే యోహాను సువార్తలో అంటాడు. ఏమంటాడంటే, మీరు లోక సంబంధులు అగునట్లుగా వెలుగు కుమారులు అగునట్లుగా మీకు వెలుగుండుట కానీ వెలుగునందు విశ్వాసముంచు అంటాడు. మీరు ఈ లోక సంబంధులు కాదు, కానీ ఎవరట? వెలుగు సంబంధులు. మీరు వెలుగుకి కుమారులై ఉన్నారంట. అంటే మీలో సర్వోన్నతుని వాక్యము, సర్వోన్నతుని యొక్క ఆత్మ మీలో నివసించినప్పుడు మీలో ఆయన వెలుగు వచ్చింది. అంటే వెలుగు సంబంధులుగా మీరు జీవిస్తారనే ఈ వాక్యాన్ని తెలియపరుస్తూ ఉంది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో. ఇంకొక మాట యోహాను పత్రిక 1వ అధ్యాయం, అదే యోహాను గారు రాస్తూ 4:4లోని మీరు యావే సంబంధులు అంటే సృష్టికర్త అయిన సర్వోన్నతుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు. ఈరోజు మనం ఆరాధిస్తున్నట్టు అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన తండ్రి ఆయన ప్రియకుమారుని భూమి మీద పంపించి మనం ఎవరు అంటే లోకంలో ఉన్నవారందరికంటే గొప్పవాడు కాబట్టి మనలో ఉన్నాడు, మనలో జీవిస్తున్నాడు కాబట్టి మనము ఆ లోక సంబంధులు వారు వలె కాక, లోకంలో జీవించే వారు వలె కాకుండా మనం యావే బిడ్డలుగా ఉన్నామని మన ప్రతివారు యావే కుమారులు కుమార్తెలు అంటే వెలుగు సంబంధులుగా ఎవరైతే జీవిస్తారో సర్వోన్నతుని కుమారులు కుమార్తెలుగానే ఈ లేఖనం తెలియపరుస్తూ ఉంది. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులై ఉన్నారు, మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. అంటే చీకట్లో జీవించే వారం మనం కాము. అంటే చీకట్లో ఏమేం చేస్తారు? చీకటి కార్యాలు చేసేవారు చీకట్లో జీవిస్తున్నారు. చీకట్లో కొన్ని మంచి కార్యాలు కూడా చేస్తారు. కానీ చీకట్లో జీవించేవారు చీకటి కార్యాలంటే చెడు చేసేవారు చీకట్లోనే అవుతారు. తాగే వాళ్ళకి ఎంత డిమ్ము లైట్ పెడతారు బార్ షాపులు కనుక. కనుక చీకటి సంబంధులు మీరు కారు, లోక సంబంధులు మీరు కారు, వెలుగు సంబంధులు, నా సంబంధులు, దేవుని యొక్క సంబంధులు. కనుక దేవుడు ఈరోజు లోకంలో ఉన్నవాడు కంటే యావే తండ్రి బిడ్డలు నిజంగా ఆయనలో, ఆయన యావే తండ్రి బిడ్డల్లో ఉంటాడని ఈ మాట సెలవిస్తుంది. కనుక చివరిగా ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో యాశ్వమెస్సేకి ఏది ప్రీతికరమైందో దాన్ని పరీక్షించి వెలుగు సంబంధులు వల్లే నడుచుకునుడని ఈ మాట సెలవిస్తుంది. మనం చీకటి వారం కాము, పగటి సంబంధులు. అంటే పగటి సంబంధులు ఎవరంటే పగటి సంబంధులు వెలుగు సంబంధులుగా చీకట్లో చీకటి కార్యాలు చేస్తారనమాట. చీకట్లో జీవించేవారు చీకట్లోనే కార్యాలు చేస్తారు. మీరు చీకటి సంబంధులు కారు, లోక సంబంధులు అసలే కారు, వెలుగు సంబంధులై ఉన్నారు. ఆ వెలుగు మన రక్షకుడైన యాషువ మెస్సయ్య వెలుగై వచ్చాడని యోహాను గారు ఎప్పుడైతే ప్రకటించాడో, అలాగనే నాలుగు సువార్తలు మత్తయి, మార్కు, అలాగనే లూకా గారు, యోహాను గారు ఎలాగైతే ప్రకటించారో ఆ వెలుగు గురించి మనం కూడా ప్రకటించే వ్యక్తులుగా, లోకానికి మాదిరిగాను, మనం ఆయన బిడ్డలుగాను, లోకంలో జీవించే వ్యక్తులుగా మనం ఉండాలని ఈ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం సామాన్యులు కాదు, కానీ మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అన్నాడు పరమ తండ్రి వాక్యం. స్వయంగా యాషువ మెస్సీయ ఈ వాక్యాలు సెలవిచ్చింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, చీకటి గురించి నీకెందుకు భయం? వెలుగులో జీవిస్తున్న నువ్వు చీకటి గురించి అస్సలు భయపడాల్సిన పని లేదు. మన హృదయంలో యాషువ మెస్సీయ వాక్యము వాక్యరూపిగా మనలో ఉన్నాడు కాబట్టి మనం కంగారు పడాల్సిన, భయపడాల్సిన అవసరం లేదు. తండ్రి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. షలోమ్ అండి అందరికీ. మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోమ్. తండ్రి నీ కొందనాలు. బిడ్డలు లోకంలో జీవిస్తుండగా జ్యోతులు వెలిగి అనేక మందిని వెలిగించే బిడ్డలుగా ఆశీర్వదించమని, కృప చూపించమని, ఎవరు అనేకులు నీ వైపు తిప్పుదురు వారు అయ్యా నక్షత్రాల వలె మరి వెలుగుతూ ఉంటారని తండ్రి దానియేలు గ్రంథంలో తెలియపరిచినట్లు మేమందరం కూడా వెలుగు సంబంధులుగా జీవించే కృప దయచేస్తారని కోరుకుంటూ మెస్సయ్య వారి నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ షలోమ్ అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. షలోమ్.